నమస్కారం, mahavidya.mantra ఛానల్ కు స్వాగతం.
ప్రతి శని ఆదివారాలు దశమహావిద్య మంత్రాలతో సామూహిక హోమాలు నిర్వహించబడుతున్నాయి. ఆసక్తి గలవారు ఇక్కడ కనిపించే నెంబర్ని సంప్రదించవచ్చు. ఆసక్తి గలవారు ఇందులో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. ఈ హోమాలు వీక్షించడానికి Maha Prasanna Guruji ఛానల్ను చూడండి. Maha Prasanna Guruji ఛానల్ లింకును డిస్క్రిప్షన్లో మీరు గమనించగలరు. దశమహావిద్యలలో రెండవ mahavidya తారా mahavidya. తారాదేవి వాక్కుకి అధిదేవత. తారాదేవిని నీల సరస్వతి అని కూడా అంటారు. తారాదేవి నీలివర్ణంలో భాసిస్తూ ఉంటారు. తారా అనగా తరింపజేయునది అని అర్థం. తారాదేవికి ఉగ్రతార, ఏకజట, నీల సరస్వతి అనే పేర్లు కూడా ఉన్నాయి. తారాదేవి శబ్దబ్రహ్మ స్వరూపం, అంటే నాదరూపిణి అని అర్థం. తారా mahavidya జనన మరణ ప్రవాహం నుండి రక్షించే మోక్ష విద్య. తారాదేవిని త్రిమూర్తులకు జన్మనిచ్చిన ఆదిశక్తిగా వర్ణిస్తారు. తారారూపం చాలాసార్లు ప్రసన్నంగా, కరుణామయిగా, దయాస్వరూపిణిగా ఉంటుంది. జీవులు పడే బాధలు ఆమెకు తెలుసు కనుక దయాహృదయంతో తనను ఆశ్రయించిన వారికి ఆ బాధలు అన్నీ పోగొట్టడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది తారాదేవి. శివునికి కాలకూట విషాన్ని మింగిన బాధను పోగొట్టడానికి జగన్మాత తారాదేవిగా మారి ఆయనకు తన చనుబాలను ఇచ్చిందని, ఆ అమృతాన్ని తాగడం వల్లనే శివుడు ఆ భయంకర విషం యొక్క ప్రభావం నుంచి బయటపడ్డాడని తంత్రాలలో ఒక గాథ కూడా ఉన్నది. తారాదేవి కరుణ అనే భావనకు ప్రతిరూపం. తారాదేవి మనిషిని భౌతిక, ఆదిభౌతిక స్థాయిల్లో వృద్ధి చేస్తుంది. నిజంగా ప్రతి మనిషిని తరింపచేస్తుంది. ఏదైనా రెండు అవస్థల మధ్య సందిగ్ధంలో పడితే తీరాన్ని చేరలేక ఉన్నవారికి తారాదేవి ఉపాసన చక్కని మార్గాన్ని చూపిస్తుంది. అలా చూపించడమే కాక ఆ మార్గంలో ఉన్న అన్ని ఆటంకాలను తొలగించగలదు ఆవిడ. సమస్యలన్నీ అనుకోకుండా దూదిపింజల వలె తేలిపోవటం తారాదేవి భక్తులకు అనుభవంలోకి వస్తుంది. ఆపదల నుంచి తరింపచేయటం తారాదేవి ప్రధాన లక్షణం. తారాదేవి ఆకుపచ్చ రంగులోనూ కొన్ని రూపాలలో నీలం రంగులోనూ ఉంటుందని తంత్రవేత్తలు చెబుతారు. నిజానికి తారాదేవి ఏ రూపంలో అయినా సాధకునికి దర్శనం ఇవ్వగలదు. ప్రసన్నమైన రూపాల నుంచి అతి భయంకరమైన రూపాల వరకు ఏ రూపాన్నైనా తారాదేవి ధరించగలదు. ఉగ్రతార, శ్మశానతార మొదలైన రూపాలు అతి భయంకరంగా ఉంటాయి. ఆషామాషీ సాధకులు ఈ దర్శనాలు తట్టుకోలేరు. తారా mahavidya sadhana వల్ల శత్రునాశనం, దివ్యజ్ఞానం, వాక్సిద్ధి, ఐశ్వర్యం, కష్ట నివారణ సాధకునికి తప్పకుండా లభిస్తాయి. తారాదేవిని ఒక రూపంలో చూస్తే ఉగ్రతారగా శవంపై నిలుచుని అచ్చంగా కాళికాదేవిలా కనిపిస్తుంది. మరొక రూపంలో నీలసరస్వతి అనే పేరుతో సౌమ్యంగా స్వచ్ఛంగా కనిపిస్తుంది. తారాదేవి చేతిలో కత్తెర, కలువ పువ్వు, కపాలం, ఖడ్గము కనిపిస్తాయి మనకి. తారాదేవి నాదమూర్తి. ఈ సమస్త విశ్వంలో కార్యనిర్వహణలో నైపుణ్యానికి ప్రాతినిధ్యం వహిస్తుంది తారాదేవి. తారాదేవి దగ్గర జడత్వానికి చోటు లేదు. తారాదేవిని కాళీమాత యొక్క ప్రతిరూపమని అంటారు. నిశిధిలో అంటే చీకటిలో నిర్జీవంగా పడి ఉన్న బిగ్ బ్యాంగ్లో జరిగిన మహావిస్ఫోటనం నుంచి పుట్టిన శబ్దనాదం నుంచి జీవరాశి అస్తిత్వ వికాసం ప్రారంభమైంది. తార శవారూఢ కావడం ఇందుకు కారణం. ప్రతీక జ్ఞానం ద్వారా సమస్తమైన వికాసానికి తోడ్పడేది తార. మూలాధారంలో పుట్టిన తొలి శబ్దం వెన్నుపూస మీదుగా ప్రయాణించి హృదయం దగ్గర వాగ్రూపానికి సంతరించుకొని కంఠం ద్వారా ప్రవహిస్తుంది. సకల వాక్కులకు ఈ ప్రణవశక్తే ఆధారం. ఆ శక్తే తార. సృష్టి జరిగిన తరువాత దాని సంపూర్ణ నిర్మాణాన్ని ఈమె అతి జాగ్రత్తగా చేస్తుంది. సృష్టి నిర్మాణం జరగటం అంటే మరేదో కాదు, నిర్మాణం జరగటం అంటే ఎందుకు పనికి రాకుండా ఉన్న ముడి పదార్థాన్ని నైపుణ్యంతో అద్భుతమైన వస్తువులుగా నిర్మాణం చేయటమే. ఈ నైపుణ్యమే తార. మనం చేపట్టే పనిలో ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎంత విరోధం ఎదురైనా ఓపికతో నిర్దుష్టంగా దాన్ని సాధించేందుకు ప్రయత్నిస్తాము. ఈ రకమైన సాధనకే తారాదేవిని ఒక ప్రతీకగా ఋషులు చెప్పారు. లక్ష్యం లేకపోవడం, పనులను మధ్యలోనే ఆపేయడం, అశుభం వంటివి ఈమెకు కోపాన్ని కలిగిస్తాయి. దేన్నైనా పరిపూర్ణంగా చేయడమే తారాదేవి లక్ష్యం. తారాదేవి తన నాదశక్తి ద్వారా ప్రపంచంలోని జడత్వాన్ని విధ్వంసం చేస్తుంది. చదువు లేకపోవడం, పని చేయాలనే బుద్ధి లేకపోవడం, అలసత్వం, బుద్ధిమాంద్యం, మనసులో కుంగిపోయే లక్షణం, ఇవన్నీ జడత్వ లక్షణాలే. వీటన్నిటినీ ఒక చోటకి తెచ్చి తన కపాలంలో చేర్చి విధ్వంసం చేస్తుంది ఈ మహాశక్తి తార. ఇక్కడ కపాలం అంటే ఏదో కాదు, మేధస్సు అంటే మన మెదడే. మన జ్ఞానానికైనా అజ్ఞానానికైనా ఆధారమంతా ఈ కపాలమే. మన మెదడు చైతన్యవంతమైతే ఈ జడత్వం లేదా సోమరితనమంతా పోతుందని జగమెరిగిన సత్యము. ఇందుకు ఈ తార నాయిక.
శ్రీరాముడి తారక మంత్రం అంటే తారాదేవియే. తార అనగా నక్షత్రం. కష్టాల్లో మునిగి సతమతమవుతున్న వారిని రక్షించే తారక మంత్రం ఈ తారాదేవి. తారాదేవి ఉపాసన జపం వలన కష్టాల నుంచి విముక్తి కలిగి సాధకుడికి వాక్శుద్ధి, మనశ్శాంతి లభిస్తాయి. తారాదేవి గురుగ్రహం యొక్క ప్రభావాలను అదుపు చేస్తుంది. అన్ని రకాల కష్టాల నుంచి బయటకు తెచ్చి, ఐహిక సుఖాల నుంచి బయటకు తెచ్చి ఆధ్యాత్మిక జ్ఞానం, అఖండమైన విజ్ఞానం ఆమె తన భక్తులకు అనుగ్రహిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.